ఒక కాంగ్రెస్ ఆ, కార్యకర్తగా, ఒక యువ నాయకుడిగా, కాటా సీనన్న అభిమానిగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నీలం మధు ముదిరాజన్న గారు తిరిగి కాంగ్రెస్ లో జాయిన్ అవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే పార్టీ కోసం పదిహేను ఇరవై సంవత్సరాలుగా కష్టపడ్డ కాటా సీనన్నకు ప్రతిసారి అన్యాయం జరుగుతా ఉంది. ఈసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అన్యాయమే ఈసారి కూడా జరిగింది. టికెట్ కోసం సరే నీలం మధు ముదిరాజన్న గారికి పార్టీ ఇచ్చినా కూడా తిరిగి అభిమానుల ఒత్తిడి మేరకు కాటా సీనన్నకు ఇవ్వడం జరిగింది. మరి అదే టైంలో మరి నేను నీలం ముదిరాజన్న గారిని నేను అడగదలుచుకున్నాను ఏంటంటే, మీకు ఒక టార్గెట్ ఉండే అన్న, మీ టార్గెట్ ఏంది? మహిపాల్ రెడ్డి అన్న గారిని ఓడగొట్టడమే మా ఆశయం అన్నారు. మరి ఆ టైంలో మీరు ఎందుకు కలిసి పనిచేయలేదన్న? మరి సరే మీకు పార్టీ టికెట్ ఇవ్వలేదు, పార్టీ మారారు, మీరు రాజకీయంగా మీరు మీ సొంత నిర్ణయాలు తీసుకోవడంలో దాన్ని ఎవరు తప్పుపట్టరు, అది మీ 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 స్టాండ్ అది అన్న. కాకుంటే మాలాంటి కార్యకర్తలు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకపోయి ఉంటే మా పరిస్థితి ఏందనేది మీరు కొంచెమైనా ఆలోచించిరా? ఎందుకంటే ఈరోజు కా- ఆ, పార్టీ పవర్ లో రావడం వల్లనే కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు తలెత్తుకొని గౌరవంగా ఉన్నారు. అదే మీరు ఆ రోజు ఆ, మీ ఇద్దరు కలిసి కనుక ఎవరికి వచ్చినా టికెట్ నేను పనిచేస్తా అన్నారు, తల్లి లాంటి పార్టీ అన్నారు. మరి ఆ ముదిరాజ్ బిడ్డల మాట మాట ఇస్తే ప్రాణం ఇస్తారు, అంత ఆ స్టాండ్ లో ఉన్న మీరు మరి సాయంత్రమే టికెట్ ఇవ్వలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టండి, దామోదర్ రాజనరసింహ గారిని ఓట్ మీరు ఎట్లా గెలుస్తో చూస్తా అన్న మీరు అదే రోజు సింహం గుర్తు మీద ఛాన్స్ పోటీ చేస్తా అన్నారు, పొద్దున మళ్ళీ కమలం పార్టీ అన్నారు, మళ్ళా మధ్యాహ్నం కల్లా నామినేషన్ అప్పుడు బీఎస్పీ పార్టీ అన్నారు. అది మీ ఓన్ స్టాండ్ అన్న, అది మీది. కాకపోతే దీనివల్ల మాలాంటి కార్యకర్తలు కాటన్న నమ్ముకున్న మనుషులం మేము. ఆ టైంలో మాకు మాకు కూడా అనేక ప్రెజర్లు ఉన్నా కూడా ఒకటే వర్గాన్ని మేము నమ్ముకున్న ఒకే వర్గం, ఒక వర్గం కోసం ప్రాణాలు ఇచ్చే చివరి వరకు పోరాటం. ఆయనతో మేము ఉన్న స్టాండ్ ఉన్నాం కాబట్టి ఆయ- ఆయన వ్యక్తిగతంగా రాజకీయాలు చేయడు, నార్మల్ గా పార్టీకి అవి కార్యకర్తలు నమ్ముకున్న వ్యక్తి. ఏ లీడర్ పెద్ద పెద్ద లీడర్ లేకుండా లక్ష మెజారిటీ తెచ్చుకున్న నాయకుడు మన కాటా సీనన్న. ఈసారి మళ్ళీ మీరు పార్టీలోకి వస్తున్నారు, మీకు ఒక స్టాండ్ ఉంటది కదన్నా. మీరు ఎన్ని పార్టీలు మారి తిరిగి కాంగ్రెస్ లో రావడానికి మీ సొంత లాభాలు ఉండొచ్చు, మీ ఇంకేదైనా ఉండొచ్చు. కానీ నేను కాంగ్రెస్ అధిష్టానానికి ఒకటే చెప్పుకుంటున్నాం, కాటా సీనన్నకు ఇక్కడ ఏది ఏ మా ఏ మేరకు కూడా అన్యాయం జరగకూడదు. అతనికి అతను చేసిన పదిహేను ఇరవై సంవత్సరాల సేవకు అధిష్టానం గుర్తించి తగిన గౌరవం ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. ఈ రాజకీయ ఎత్తుగడలు మాలాంటి కార్యకర్తలకు తెలియలేవు, తెలియరావు. ఎందుకంటే మూడు నెలలకే ఆ పార్టీని వి- విమర్శించిన నాయకులు మళ్ళీ తిరిగి జాయిన్ అవ్వడం వల్ల ఈ కాంగ్రెస్ ఆ, లో ఫస్ట్ నుంచి కష్టపడ్డ కార్యకర్తలు మరి ఇటు సైడా మళ్ళీ ఏ అటు సైడా అనే ఆ, అయోమయంలో ఇదవుతా ఉంటారు. నేను దయచేసి చెప్తున్నాను, కాటా సీనన్నకు మేము ఎప్పుడు అండగానే ఉంటాం, అన్నతోనే ఉంటాం. అన్న మీరు ఏ స్టాండ్ తీసుకున్నా మేము మీకోసం నిలబడతాం. కాబట్టి మీరు దయచేసి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు దీని మీద స్పందించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా అన్నకు గౌరవప్రదమైన పోస్టు రావాలని మేము కోరుకుంటున్నాం.